జరుగుతున్నటువంటి అభివృద్ధి మీకు చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. భారతదేశంలో ఉండేటువంటి బొగ్గు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కేజీ 10 రూపాయలు అయితే ఆస్ట్రేలియాలో దొరికేటువంటి బొగ్గు కేజీ 35 రూపాయలు. ఆంధ్ర రాష్ట్రంలో ఉండే బొగ్గు కొనకుండా ఆస్ట్రేలియాలో ఉండేటువంటి బొగ్గు కొని ఇండియాకి సప్లై చేస్తే ఆ బొగ్గు మాత్రమే కొనాలి అని చెప్పేసి ప్రభుత్వం జీవో విడుదల చేస్తుంది. లేదా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి బొగ్గు 10% మాత్రమే, 20% మాత్రమే కొనాలి, ఆస్ట్రేలియా నుంచి వచ్చేటువంటి బొగ్గుని 90% కొనాలి అని చెప్పి చట్టం చేస్తుంది, దానికే ప్రకటిస్తుంది. వీటన్నిటి నుంచి దృష్టి తగ్గించడం కోసం గిరిజనులు జల్ జంగల్ జమీన్ కోసంగా వాళ్ళు పోరాడుతున్నారు. అక్కడ నక్సలైట్లు ఉద్యమాలు ఉన్నాయి, దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అవి రాజకీయ పోరాటాలు. కానీ అడవిలో ఉండేటువంటి గిరిజనులు వాళ్ళ యొక్క గిరిజన చట్టాలు, ఆ భూముల్లో ఉండేటువంటి ఖనిజ సంపద మొత్తాన్ని కూడా అంతర్జాతీయ కార్పొరేట్ రంగానికి అప్పచెప్పడం కోసంగా వాళ్ళ జీవితాలని విధ్వంసం చూస్తూ ఆ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసుకుంటూ వెళ్తుంది గిరిజన చట్టాలు. అడవుల్లో వేరే వాళ్ళు అడవేతరులు, గిరిజనేతరులు భూములు కొనకూడదు అనేటువంటి దాన్ని కూడా తగ్గించేశారు. వాళ్ళ జీవితాలలో ఈరోజు విధ్వంసం సృష్టిస్తున్నారు. 370 ఆర్టికల్ తీసుకొచ్చినప్పుడు అబ్బా అదేదో కశ్మీర్ అనేది బయట దేశం లాగా మనం అనుకున్నాము. లేదండి, ఇటువంటి ఆర్టికల్స్ చాలా దేశాలకు ఉన్నాయి, సారీ చాలా రాష్ట్రాలకు ఉన్నాయి. 371 ఉంది, అరుణాచల్ ప్రదేశ్కు ఉంది, నాగాల్యాండ్కు ఉంది, అన్నీ ఉన్నాయి. అప్పుడు మనం ఇది కేవలం కశ్మీర్ వరకే అనుకున్నాం, లేదు. ఇప్పుడు ఆ చట్టం విస్తరించుకుంటూ వెళ్తూ ఈశాన్య రాష్ట్రాలన్నింటి మీద కూడా దాన్ని ప్రయోగించేటువంటి కార్యక్రమం మొదలైంది. ఒక ప్రత్యేకత అనేటువంటిది ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో అది ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటి నుంచి దృష్టి మళ్లించడానికి మత ఘర్షణలు, లించింగ్స్, ఆహారం మీద, బట్టల మీద ఇప్పుడు కొత్తగా రంగం మీదకు వచ్చినటువంటి అంశం వక్ఫ్ చట్టాలు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ తెలుసుకోకపోతే, నాకు ఇప్పుడు 70 సంవత్సరాలు. మా నెల్లూరులో కామాటి వీధి అనే వీధిలో నేను ఉండేవాడిని. నాకు ముగ్గురు ముస్లిం స్నేహితులు అయితే 14 మంది హిందూ స్నేహితులు ఉండేవాళ్ళు. నా చేతి రాత బొమ్మలు కాస్త బాగా వేస్తాను కాబట్టి వాళ్ళలోంచి చాలామంది నా చేత రాయించుకునేవాళ్ళు. వాళ్ళ ఇళ్లల్లోకి నేను పరిగెత్తుకుంటా వెళ్ళిపోయేవాడిని. కూర్చొని అమ్మ నాకు ఆకలి అవుతుంది టిఫిన్ పెట్టు అని చెప్పి వాళ్ళ అమ్మ చేత నేను టిఫిన్ పెట్టించుకునేవాడిని.
ఆమె నా చెడ్డీలు వేసుకుని తిరిగేవాళ్ళం. ఆమె చేయి పట్టుకుని వచ్చి కూర్చోబెట్టి టిఫిన్ పెట్టేది. ఆప్యాయతలు, అనురాగాలతోటి ఎదిగినటువంటి ఒక వాతావరణం నాకు తెలుసు. ఆ ఏరియాలో ఆ విధంగా ఎదిగినటువంటి నేను, పెరిగిన నేను ఈనాటి పరిస్థితిని చూస్తుంటే చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి నాకు కనిపిస్తా ఉంది. వక్ఫ్ చట్టాలు అనేటువంటివి ఇప్పుడు అదేదో వీళ్ళు అన్యాయం చేసేస్తున్నారు అనేటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నారు. మొట్టమొదటి ప్రచారం, ఆ ప్రచారంలో మనాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆగస్టు 8వ తేదీన ఒక వక్ఫ్ చట్టం, దాని పేరు కూడా చాలా విచిత్రంగా ఉంది, చాలా పొడుగ్గా కూడా ఉంది, United Waqf Management Empowerment Efficiency and Development Act 1995. United అన్నింటినీ కలుపుకొని ఏమేమిటి? మేనేజ్మెంట్ అంటే నిర్వహణలో, ఎంపవర్మెంట్ వక్ఫ్ చట్టానికి శక్తి చేకూర్చు, ఎఫిషియన్సీ అందులో నిపుణతని పెంచుతూ, డెవలప్మెంట్ అభివృద్ధి సాధించేందుకోసంగా ఈ చట్టం తీసుకొచ్చాము అన్నారు. ఓకే, 3 తప్పులు జరుగుతున్నాయి, ఆ 3 తప్పుల్ని సరిదిద్దడం కోసంగా మేము చేస్తున్నాం అన్నారు. మొట్టమొదటి తప్పు, ఈ వక్ఫ్ వల్ల పేద ముస్లింలకు ఎలాంటి లాభం జరగడం లేదు. నెంబర్ 1. మనమందరం అవునందామా కాదందామా? అవును కదా. సో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టంలోని మొదటి పాయింట్ రైట్. రెండవది, వక్ఫ్లో వక్ఫ్ చట్టం ఇప్పుడు ఉండేటువంటి వక్ఫ్ బోర్డులో మిస్ మేనేజ్మెంట్ జరుగుతుంది, అవునా కాదా? మౌనం అర్ధాంగీకారం కాదు, సంపూర్ణ అంగీకారమే. కాబట్టి రైట్. మూడవది, ఈ వక్ఫ్ బోర్డు అనేటువంటిది భారత న్యాయ వ్యవస్థ పరిధికి ఆవల ఉంది, దాన్ని న్యాయ వ్యవస్థ పరిధి లోపలికి తీసుకురావాలి, అవునా కాదా? తీసుకురావాల్సిందే. చాలా అందంగా పెట్టినటువంటి ఈ మూడింటిని సవరించడం కోసంగా మేము తెస్తామని ఆయన చెప్పారు. ఓకే, ఇప్పుడు మనం కొన్ని ప్రశ్నలు వేసుకుందాం. భారతదేశంలో ఉండేటువంటి విశాలమైన భూమిలో మొట్టమొదటిది బ్రిటిష్ మా సైన్యం చేతుల్లో, రెండవది రైల్వే వాళ్ళ చేతుల్లో, మూడవది వక్ఫ్ చేతుల్లో ఉంది. ఎవరికైనా కడుపు మండద్ది, ఎంత భూమి సాయిబుల చేతుల్లో ఉందా మనదా? ఎవరికైనా అనిపిస్తుంది. ఇటువంటి ప్రచారమే జరుగుతుంది. బాబు ఇది ఎంత అంటే కేరళ కంటే పెద్దది. ఈ భూమి మొత్తాన్ని కనుక ఒక దగ్గర చేరిస్తే కేరళ కంటే పెద్దది, పంజాబ్లో సగం భూమి సమానము.
విచిత్రం ఏంటంటే ఇందులోనే తాజ్ మహల్ ఉంది, ఇందులోనే ఎర్రకోట ఉంది, ఇందులోనే మక్కా మసీదు ఉంది. ఇవన్నీ కూడా హెరిటేజ్గా మార్చబడ్డాయి. కుతుబ్ మినార్లు ఏవైతే ఉన్నాయో హెరిటేజ్గా తీసుకోబడ్డాయో అవన్నీ కూడా ఇందులో ఉండేటువంటి భూములే. నెంబర్ 1. నెంబర్ 2, ఉన్నటువంటి భూముల్లో 60 నుంచి 70% భూములు ఆక్రమణకి గురై ఉన్నాయి. ఈ ఆక్రమణకి గురి చేసిన వాళ్ళందరూ కూడా ప్రభుత్వాలే లేదా ప్రభుత్వ సహకారంతో చేసినవే. మా చేతుల్లో లేని భూమిని వీళ్ళే దీనికి అధికారులు, ఎంత భూమి ఉంది చూడవయ్యా అని చెప్పి చెప్పడం ద్వారా ఒక రకమైనటువంటి ద్వేషం, అసూయ, కసి పెరగద్దా లేదా? నాకైనా పెరగద్ది, మీకైనా పెరగద్ది. ఇదొక ప్రయత్నం జరుగుతుంది. వీటిని అర్థం చేసుకోకపోతే ఈ అసూయ దాగి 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 ఎప్పుడో నిజమే అని అనిపిస్తుంది. నేను ఇందాకనే నా చిన్నప్పటికి అంశాన్ని ఎందుకు చెప్పారంటే నాకు రామాయణం గురించి బాగా తెలుసు. ఎందుకంటే నేను వాళ్ళ ఇళ్లలో తిరిగాను కాబట్టి నాకు మహాభారతం గురించి తెలుసు. ఎదిగిన తర్వాత నేను వేదాల్ని కంఠోపాఠం చేయలేదు కానీ చదివాను. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన కొన్ని పుస్తకాలు కూడా చదివాను నేను. కానీ ఎంతమంది మన ఇంటి పక్కనే ఉన్నటువంటి సుబ్బారావు గారు, మునేంద్ర గారు, రంగారెడ్డి గారు మీ చేతుల్లో ఉండేటువంటి ఖురాన్ ఎప్పుడైనా చదివారా? నేను రామాయణం చదివి హిందువుగా మారిపోలేదే. తెలుసుకోవడానికి నా పక్కన ఉండేటువంటి మునేంద్ర ఎటువంటి సామాజిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక విశ్వాసం కలిగి ఉన్నాడో తెలుసుకోవడానికి నాకు అది ఉపయోగపడుతుంది. అది గనక లేకపోతే మిగతా వాళ్ళు ఎవరు కూడా తెలుసుకోవడానికి కష్టం. ఒకరి గురించి ఒకరు నా ఇంటి పొరుగున ఇరుగున ఉండేటువంటి మనం అందరం ఒకరి గురించి ఇంకొకరికి తెలియకపోతే, ఒకరు నిలువునామాలు ఎందుకు పెట్టుకుంటారో నాకు తెలియకపోతే నేను తమాషా చేస్తాను. జంధ్యం ఎందుకు వేసుకుంటారో నాకు తెలియకపోతే నేను తమాషా చేస్తాను, అది వాళ్ళ కష్టం. నేను ఒడుగులు ఎందుకు చేసుకుంటానో తెలియకపోతే వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తారు. ఇవి ఒకదానికి సంబంధించినటువంటి ఆధ్యాత్మిక అంశాలు ఒకరికి ఒకరు ట్రాన్స్ఫర్ కావాలి, కమ్యూనికేట్ కావాలి. కమ్యూనికేట్ కావడానికి నా యొక్క, మీ యొక్క, మన సోదరుల యొక్క విశ్వాసాలు, ఆధ్యాత్మిక పరమైనటువంటి నమ్మకాలు ఇవన్నీ ఒకళ్ళకొకళ్ళం తెలుసుకోవాలి. దురదృష్టవశాత్తు ముస్లింల యొక్క భాష, మదర్ టంగ్ ఉర్దూ అయిన కారణంగా వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో, ఆ మసీదులో ఏం చెప్పుకుంటున్నారో, ఆ ఖురాన్ అరబీలో ఉండడం ద్వారా ఏం అందులో రాయబడి ఉందో ఎవరికి తెలియని పరిస్థితి ఏర్పడింది. ఈ ఇబ్బందిని, ఈ కష్టాన్ని ఈ ప్రమాదాన్ని గుర్తించినటువంటి జమాతే ఇస్లామీ ఈరోజు 16 భాషల్లో దాన్ని ట్రాన్స్లేట్ చేసింది.
ആളാകണമെന്താ?
ఇది చదవండి. మేము చాలామందికి ఖురాన్ ఇస్తూ ఉంటాం. ఇవ్వడంలో మా ఉద్దేశం ఈ ఆధ్యాత్మికత వైపుకు మిమ్మల్ని ఆహ్వానించడం కాదు. ఏ విద్వేష ప్రచారం అయితే మా మీద జరుగుతుందో ఆ విద్వేష ప్రచారం ఇదిగో దీని పునాదుల మీద, ఇది మా విశ్వాసం, ఈ విశ్వాసాన్ని కాస్త అధ్యయనం చేయండి. ఏ విద్వేష ప్రచారం అయితే జరుగుతుందో ఆ ప్రచారంలో ఉన్నటువంటి వాస్తవాలు, నిజాలు ఏమిటో తెలుసుకోండి అని చెప్పడానికి చేస్తాం. కాబట్టి దయచేసి సోదర మిత్రులు ఎవరైతే దేశవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఉద్దేశంతో దీన్ని అధ్యయనం చేయండి. రెండోది, ఇప్పుడు ఈ వక్ఫ్కి సంబంధించి 20 ఉన్నటువంటి ఆస్తులు మొత్తంగా కూడా వాటి యొక్క లాభదాయకంగా మారిస్తే 20,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం వస్తుంది అని మేధావులు అంచనా చేశారు. ఇది ఒక రాష్ట్రం యొక్క బడ్జెట్ కంటే ఎక్కువ. అయితే మనకు వస్తున్నటువంటి వక్ఫ్ బోర్డుకు వస్తున్నటువంటి ఆదాయం కేవలం 127 కోట్ల రూపాయలు మాత్రమే. 20,000 కోట్లు 127 కోట్ల రూపాయలు ఎంత తేడా ఉందో చూసుకోవచ్చు. ఇంకొకటి ప్రమాదం, ఈ భూములు ఏవి కూడా ఆక్రమించుకున్నవి కావు. ఇది అసలైన విషయం, ఇది చెప్పడం లేదు. నా భూమి నేను శ్మశానానికి ఇవ్వదలుచుకున్నాను, తద్వారా నేను లాభం పొందాలనుకున్నాను, పుణ్యాల లాభం పొందాలనుకున్నాను. ఇది ఆక్రమించుకున్న భూమి కాదు. మా నాన్నగారు, మా తాతగారు, మా ముత్తాతగారు వాళ్ళ యొక్క భూమిని ఈ పని కోసంగా కేటాయించాలి అని చెప్పి చేసేటువంటి అగ్రిమెంట్నే వక్ఫ్ అంటారు. ఇది గురుద్వారాలకు కూడా ఉంది, ఇది మందిరాలకు కూడా ఉంది, మఠాలకు కూడా ఉంది. ఆస్థానాలు ఏవైతే ఉన్నాయో, ఆశ్రమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా ఇటువంటి హక్కు అధికారం ఉంది. నేను సొంతంగా కొనుక్కునేటువంటి భూమిలో మిస్ మేనేజ్మెంట్ జరుగుతూ ఉంటే ఆ భూమిని నువ్వు గుంజుకుంటావా, తీసుకుంటావా? ఇకపోతే మరో ప్రశ్న, ఈ వక్ఫ్ చట్టంలో చెప్పబడిన మొట్టమొదటి అంశం, వక్ఫ్ బోర్డు వల్ల పేద ప్రజలకు, పేద ముస్లింలకు ప్రయోజనం జరగడం లేదు. ఎంత అపహాస్యం అంటే ఇది. భారతదేశంలో ఉండేటువంటి పేద ప్రజలకు వారి పేదరికం నుంచి బయటికి తీసుకురావాల్సిన బాధ్యత ఎవరిది?
చెప్పండి, ఎవరిది అయ్యా? ప్రభుత్వాలది. ఆ పేద ప్రజలలో ముస్లింలు లేరా? పేద ముస్లింలను బయటికి, వాళ్ళ పేదరికంలో నుంచి బయటికి తీసుకురావాల్సిన బాధ్యత ప్రభుత్వానిది కాదా? అది వక్ఫ్ బోర్డుకి ఎందుకు అప్పచెప్తున్నారు మీరు? అంటే మీరు మీ అభివృద్ధిని మా నుంచి మేము వదిలేసుకుంటున్నాము, మీ అభివృద్ధి ఏదైనా ఉంటే అంటే చూసుకోండి అని చెప్పి చెప్పదలుచుకున్నారా? Are we not the people of India? Are you excluding us? మమ్మల్ని దూరంకి దోసేస్తున్నారా? భారత రాజ్యాంగంలో భాగం కాకుండా ఇదా మీ అసలు ఉద్దేశం? దీనినా ప్రజలలో పెనట్రేట్ చేయదలుచుకుంది? పేద ప్రజలకు పేదరికం నుంచి బయటికి తీసుకువెళ్లాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. వాళ్ళు ఏ కులానికి చెందిన వారైనా, ఏ మతానికి చెందిన వారైనా, ఏ ప్రాంతం, భాష, సభ్యత, సంస్కృతి కలిగిన వారైనా వారిని పేదరికం నుంచి, దరిద్రం నుంచి, బిలో పావర్టీ లైన్లో నుంచి పైకి తీసుకువెళ్ళవలసిన బాధ్యత కేవలం ప్రభుత్వాలదే తప్ప వక్ఫ్ బోర్డులదో, ఎండోమెంట్ వాళ్లదో, గురుద్వారా ప్రబంధక కమిటీ వాళ్ళదో కాదు. వాళ్ళేదో అన్నదానాలు చేసుకుంటారు, అవసరమైతే మెడికల్ క్యాంపులు పెట్టుకుంటారు, ఖబ్రస్థాన్లు పెట్టుకుంటారు, మందిరాలు పెట్టుకుంటారు, మసీదులు నడుపుకుంటారు తప్ప పేదరికంలో నుంచి బయటికి తీసుకువెళ్ళేటువంటి పని ప్రభుత్వాలది కాదు. ఇక రెండవది మిస్ మేనేజ్మెంట్. ఎస్, ఈ మిస్ మేనేజ్మెంట్కి కారణం కూడా ఎవరు? ప్రభుత్వాలే. అక్కడ ఉన్నటువంటి వక్ఫ్ ఇన్స్పెక్టర్ని ఎవరు అపాయింట్ చేస్తున్నారు? మీరే. ఆ వక్ఫ్ ఇన్స్పెక్టర్ ప్రభుత్వ ఉద్యోగి కాడా? ఆయనే. ఎవరైతే ముతవల్లి ఉన్నాడో ఆ ముతవల్లిని నయానా భయానా స్వార్థానికి ఉపయోగించుకుని అతని చేత సంతకాలు పెట్టించుకుంటుండేది ఎవరు? ప్రభుత్వాలే. సో మిస్ మేనేజ్మెంట్కి ప్రధాన కారణం ప్రభుత్వమే, ప్రభుత్వ వ్యవస్థే. దాన్ని చక్కదిద్దండి, ఎవరు కాదు. మూడోది బ్లండర్, అబద్ధం. వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో అది భారత న్యాయ వ్యవస్థకి ఆవల ఉంది, దీని లోపలికి తీసుకురావాలి. ఎంత దుర్మార్గమైనటువంటి ప్రచారం అంటే ఇది. అంటే మనం భారత న్యాయ వ్యవస్థలో లేము, వీళ్ళ చట్టం వీళ్ళు సపరేట్ ఇది. దాన్ని ఏమంటున్నారంటే ట్రిబ్యునల్ ఈ మాట చెప్తున్నారు. ట్రిబ్యునల్. ఇక్కడ ఎవరైనా టీచర్లు ఉంటే టీచర్లకు కూడా ఒక ట్రిబ్యునల్ ఉంటుంది, ప్రభుత్వ టీచర్. రైల్వే కోర్టులు ఉంటాయి, రైల్వే కోర్టు.
అట్లాగే కన్జ్యూమర్ కోర్ట్స్ ఉంటాయి. ఎందుకు ఏర్పాటు చేస్తారంటే ఇటు ప్రత్యేకమైన కోర్టులు ఆ ప్రత్యేకమైన సబ్జెక్ట్ మీద బాగా నాలెడ్జ్ ఉన్నటువంటి జడ్జీలు కానీ కొంతమంది మేధావులతో కానీ అది ఏర్పాటు చేస్తారు. అది కూడా హైకోర్టే, ప్రభుత్వమే ఏర్పాటు చేస్తుంది. అది కూడా న్యాయ వ్యవస్థకు లోబడే పనిచేస్తుంది. మీకు తెలుసు, బాబరీ మసీద్ తీర్పు ఎవరిచ్చారు? మంచిదో చెడ్డదో అది వద్దు, ఎవరిచ్చారు తీర్పు? సుప్రీంకోర్టు ఇచ్చింది. మరి న్యాయ వ్యవస్థకి లోబడి వక్ఫ్ చట్టాలు ఉన్నాయి అని చెప్పడం ఎంత దుర్మార్గం. హైకోర్టులు ఇచ్చాయి. ఇంకో ప్రచారం జరుగుతుండేది ఏంటంటే, అసలు విషయం కేంద్ర ప్రభుత్వంలో గతంలో ఎవరున్నా ఇప్పుడు ఒకరిని ఒకళ్ళు ఎందుకు వ్యతిరేకించుకుంటున్నారనేది రాజకీయం. కానీ అసలు విషయం ఏంటంటే వక్ఫ్ ఆస్తులు కానీ ఎండోమెంట్ ఆస్తులు కానీ రెండు రకాలుగా ఉంటాయి. ధార్మిక పరమైన ఆస్తులు ఏవైనా రెండు రకాలుగా ఉంటాయి. ఉదాహరణ చెప్తున్నానండి, రెండు రకాలుగా అప్లై చేసుకొని చూసుకోవచ్చు. కంచి కామాక్షి మందిరం ఉంది. ఆ స్థలం దానికి సంబంధించినటువంటి పట్టాలు కానీ ల్యాండ్ ఓనర్ కానీ ఎవరి దగ్గర ఆ భూమికి సంబంధించి పట్టా ఉందా? లే. ఎందుకని? వందల సంవత్సరాల నుంచి అక్కడ అది జరుగుతుంది. అది చోళులా ఇంకొకళ్ళ ఇంకొకళ్ళ ఎవరో ఒకరు కట్టారు. అక్కడ ఒక ధార్మిక పరమైనటువంటి విధి జరుగుతూ ఉంది వందల సంవత్సరాల నుంచి. ఆ భూమికి పట్టా లేకపోయినా అది ఎండోమెంటే. అంటే ఆస్తులు రెండు రకాల, ధార్మిక పరమైన ఆస్తులు రెండు రకాలుగా ఉంటాయి. స్పష్టంగా పట్టా పత్రాలు, మేనేజ్మెంట్ యూజ్మెంట్ పట్టాలు ఉండేటువంటి ఆస్తులు కొన్ని, తరతరాలుగా వందల సంవత్సరాలుగా లేదా పదుల సంవత్సరాలుగా ఒక ప్రాంతంలో ఒక రకమైనటువంటి ఆరాధన విధి జరుగుతూ ఉంటే దానిని వక్ఫ్గా గుర్తించడం, దానికి కాగితాలు ఏమీ అవసరం లేదు. ఇటువంటివే ఎక్కువగా ఉంటాయి. ఎవరి దగ్గర ఉంటుందండి? ఇప్పుడు ఈ కాలంలో లేదా ఒక 50 సంవత్సరాల నుంచి ఎవరైనా వక్ఫ్ చేయాలనుకుంటే దాన్ని ఏదో రాసి హిబ్బా గిబ్బా రాసి ఇస్తున్నారు. కానీ గతంలో ఇచ్చినటువంటి వాటికి ఎక్కడ కాగితాలు ఉన్నాయి? అవి దర్గాలు కావచ్చు, ఆశ్రమాలు కావచ్చు, పెద్ద పెద్ద మందిరాలు కావచ్చు, చర్చీలు కావచ్చు, వాటికి లేవు. అయితే అక్కడ ఒక కార్యక్రమం వందల సంవత్సరాల నుంచి, ఒక 100 సంవత్సరాల నుంచి, ఒక 70 సంవత్సరాల నుంచి, ఒక 80 సంవత్సరాల నుంచి ఒక ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అది వక్ఫ్ అవుతుంది.
ఇప్పుడు ఇది నిర్ణయించాల్సిన బాధ్యత ప్రభుత్వమే ఒక వక్ఫ్ సర్వేయర్ని పెట్టింది. ఆ సర్వేయర్ సర్వే చేసి సర్వే రిపోర్ట్ని వక్ఫ్ బోర్డుకి ఇస్తే వక్ఫ్ బోర్డు ఈ భూమి నా వక్ఫ్దా కాదా అని తేలుస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఆ సర్వేయర్ని తీసేసి డిస్ట్రిక్ట్ కలెక్టర్ని పెట్టాలంటుంది. ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్ నిర్ణయిస్తారు ఇది వక్ఫ్ భూమియా కాదా అని. ఓ 100 సంవత్సరాల నుంచి అక్కడ ఏదో ఒక ఆరాధన, ఈరోజు ముస్లింల మీద దీన్ని తీసుకొచ్చారు, రేపు ఇంకోరి మీద కూడా తీసుకురావచ్చు. మీకు తెలుసో లేదో, ఒకసారి కాశీకి వెళ్ళిన వాళ్ళు, ఓ 5-6 సంవత్సరాల క్రితం వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు వెళ్ళి కాశీని చూస్తే గతంలో ఉండేటువంటి పెద్ద పెద్ద గుడులు, మందిరాలు, చాలా పురాతనమైనటువంటి మందిరాలన్నింటినీ కూడా తీసేసి కాశీ కారిడార్ పేరుతోటి వాటన్నింటినీ కూడా తీసేసేయడం జరిగింది. దాని మీదనే శంకరాచార్య గారు ఒక తీవ్రమైనటువంటి ధ్వజం కూడా తీసుకొచ్చారు. అదే పరిస్థితి ముస్లింలకు. ఒక చట్టం అనేది ఒక దగ్గర ఆమోదిస్తే అది అక్కడి వరకే ఆగదు. మేము చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇదే మాట చెప్పాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇదే మాట చెప్పాం. కేజ్రీవాల్ గారి కేసు మీద కేజ్రీవాల్కి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తీసుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం ఇది ఢిల్లీ అనేటువంటిది కేంద్రం మన హార్ట్ కాబట్టి ఇక్కడ కేవలం 2-3 అంశాలు తప్ప మిగతా అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం చేతుల్లోనే ఉండాలి, గవర్నర్ చేతుల్లోనే ఉండాలి అనే బిల్లు పెట్టారు. బిల్లు పెడితే అప్పుడు చర్చ జరిగితే అప్పటి వైఎస్ఆర్సీపీ ఎంపీ గారు ఆయన కాదండి, కాదుగా చెప్తారు, మన రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి యొక్క కుమారుడు మిథున్ రెడ్డి గారు అప్పుడు మాట్లాడుతూ రెండు చేతులు తిట్టి, ఈ బిల్లుని మేము ఆమోదిస్తున్నాము, కానీ దయచేసి ఈ బిల్లుని మా ఆంధ్ర రాష్ట్రానికి అప్లై చేయబాకండి అన్నాడు.
సజ్జల.
ఒకసారి నువ్వు కత్తి వాడి చేతికి ఇచ్చేసి ఈ కత్తి నువ్వు ఇష్టం వచ్చినట్టు ఉపయోగించు అని చెప్పిన తర్వాత నా మీదకు మాత్రం తీసుకురాబాకండి అంటే ఎట్లా సాధ్యమవుతుంది అది? ఇటువంటివి ఈరోజు గనక ఈ బిల్లుని ఆమోదిస్తే ఈ బిల్లు దీని యొక్క ప్రభావం మిగతా అన్ని ధార్మిక వ్యవస్థల మీద, మన నమ్మకాల మీద, మన విశ్వాసాల మీద కూడా ఇది ప్రభావితం చేస్తుంది అని చెప్పే ఉద్దేశంతోనే దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దీని యొక్క అవసరం లేదు అని చెప్పి చెప్తున్నాం.